అంటూ ఇలాంటి పనులు చేయడం ఏమిటి అని స్పందించాడు. కానీ ఆ శాంతి చర్చలకు మీరేమీ ఆహ్వానించలేదు. ఇంతవరకు శాంతి చర్చల విషయంలో మీరు ఒక స్టాండే తీసుకోలేదు కదా. కనుక ఇవాళకైనా శాంతి చర్చలో సార్ చెప్పినట్టుగా ఆ మార్గం తప్పించి వేరే మార్గం లేదు. ఈ దేశంలో ఉండేటువంటి ఆదివాసీలు ఈ గత 50 ఏళ్లే కాదు, 200 ఏళ్ల నుంచి పోరాటం చేస్తున్నారు. ఈ దేశంలో ఉండే ఆదివాసీ ప్రాంతాలన్నీ వాళ్ళ ఆందోళనలో ఉన్నాయి. ఛత్తీస్గఢ్, జార్ఖండ్, సెంట్రల్ బిహార్, గడ్చిరోలి, ఒరిస్సా, తెలంగాణ, ఆంధ్ర, వెస్ట్ బెంగాల్ అన్ని చోట్ల ఈ సమస్య ఉంది. ఈ సమస్య కేవలము ఆదివాసీ ప్రాంతాల్లో ఉండడానికి ప్రధాన కారణం అక్కడ వాళ్ళ పాపము, వాళ్ళ విషాదం కానీ వాళ్ళ కాళ్ళ కింద విపరీతమైన గనులు ఉన్నాయని వాళ్ళకు తెలియదు. తెలిసినా వాళ్ళు దాన్ని ముట్టేవాళ్ళు కాదు. వాళ్ళు ఆస్తి సంపాదించుకోవాలనో, లేకపోతే సంపద కూడబెట్టుకోవాలనో, భూమి కావాలనో, సొంత ఆస్తి కావాలనో అలాంటిది లేదు. ఇప్పటికీ ఆదివాసీలు ఒక సమిష్టి జీవనం కూడా మీరు చట్టాలు బయట పెట్టేసి ఎవరు అడ్డం వచ్చినా, చెట్ల అడ్డం వచ్చినా, మనుషులు అడ్డం వచ్చినా నరికి మేము అక్కడ ఉండే ఖనిజాలని మేము కార్పొరేట్కి అప్పచెప్తామనేది ఇది ఎంతవరకు సమర్థనీయం? ఇది ప్రజల దృష్టి నుంచి కానీ సామాజిక దృష్టి నుంచి కానీ కార్పొరేట్లకు ఈ దేశంలో ఉండేటువంటి విలువైన గనులని ఇప్పుడు ఇవ్వడం అనేది అది ఎంతవరకు న్యాయమో మనం ఆలోచించవలసినటువంటి సందర్భం ఒకటి వచ్చింది. ఇంతకుముందు కనీసం ప్రభుత్వము మాకు వనరులు కావాలి, ఇప్పుడు సింగరేణి కాలరీస్ అంటే అది ఒక ప్రభుత్వ ఆధీనంలో నడుస్తుంది. గనులన్నీ జాతీయం చేయాలని ఒక దశలో ఒక చర్చ కూడా జరిగింది. ఇవాళ గనులని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడం ఏంటి అసలు? సమాజానికి అవసరం ఉంటే అవసరం అంత గనులు చాలా జాగ్రత్తగా కొంత గనులు తీసుకోవచ్చు, కానీ మేము ప్రైవేట్ వాడికి అప్పచెప్తామనేటువంటిది ఇది మొత్తంగా రాజ్యాంగానికే వ్యతిరేకం. సార్ రాజ్యాంగాన్ని కాపాడడానికి ఉంది, రాజ్యాంగాన్ని ఇంటర్ప్రిట్ చేసిన బాధ్యతలో ఉన్నవారు రాజ్యాంగానికే వ్యతిరేకం ఇది. అయినా కూడా రాజ్యాంగాన్ని పక్కకు పెట్టేసి ఇవాళ ఈ పని చేస్తున్నామనేది అంటున్నారు. ఇది ఒక కమిటీగా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరం కూడా దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం, మీరు శాంతి చర్చలు జరపండి అని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడమే కాకుండా 17 జూన్కి ఒక ధర్నా చేయాలని అన్ని రాజకీయ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ సమస్యలు ఉన్నారు, కానీ వాళ్ళు కూడా దీనికి మద్దతు తెలుపుతామని పోయిన మీటింగ్లో వాళ్ళు చెప్పారు. ఇక రెండవ అంశం ఏంటంటే సమాజం దీన్ని పట్టించుకోవాలి. అన్ని రాజకీయ పార్టీలు, ప్రాంతీయ రాజకీయ పార్టీలు కూడా దీన్ని పట్టించుకోవాలి. ఎందుకు పట్టించుకోవాలంటే ఈ దౌర్జన్యం ఏదైతుందో, ఈ అంటే అంతులేని బలప్రయోగము, రాజ్యంతో చట్టంతో సంబంధం లేకుండా రాజ్యమే బలప్రయోగం అయితే బస్తర్లో చేస్తున్నదో అది అక్కడ ఆగదు, అది చరిత్ర.
ఎందుకంటే ఒక్కసారి అలవాటు పడ్డ తర్వాత ఏ చట్టము, ఏ చట్టబద్ధ పాలన, రాజ్యాంగము, ప్రజాస్వామ్యము దీంతో సంబంధం లేకుండా మేము బలప్రయోగం చేస్తామంటే, నేను రాజ్యాంగాన్ని క్లాస్ రూమ్లో చెప్పినవాడుగా లేదా చరిత్ర చెప్పినవాడుగా రాజ్య స్వభావంలో అట్లా ఆగడం అనేది ఉండదు. ఇంత అధికారం ఉపయోగించిన ఒక రాజ్యము ఈ అధికారాన్ని ఎక్కడైనా ఎప్పుడైనా ఎవరి మీదైనా ఉపయోగించే ఒక ప్రమాదం ఉంటుంది. కనుకనే రాజ్య బలప్రయోగం మీద ఆంక్షలు పెట్టడానికే రాజ్యాంగం వచ్చింది. ప్రజాస్వామ్యం అంటేనే నిజానికి రాజ్య బలప్రయోగం మీద ఆంక్షలు ప్రధానం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మాట అన్నాడు, ప్రజాస్వామ్యం అంటే దాని నిర్వచనం ఏమిటంటే రక్తపాతం లేకుండా సమాజంలో మౌలికమైన, ఆయన రెవల్యూషనరీ అన్నాడు, విప్లవాత్మకమైన సామాజిక ఆర్థిక మార్పును తేవడమే ప్రజాస్వామ్యం. అంటే ప్రజాస్వామ్యం అంటే బలప్రయోగము లేనిది, బలప్రయోగము అత్యంత అంటే బహుశా ఏమాత్రమైనా అవసరమైనా అది చట్టబద్ధంగా ఉపయోగించవలసిన, కానీ మీరు ఇవాళ బలప్రయోగం చేయడం అంటే అది ప్రజాస్వామ్య వ్యవస్థ కాదు, ప్రజాస్వామ్య వ్యవస్థకే ప్రమాదం. కనుక మేమందరం కూడా మరోసారి కేంద్ర ప్రభుత్వానికి అలాగే ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి మేము అప్పీల్ చేస్తున్నాం. అలాగే తెలంగాణ ప్రభుత్వాన్ని మేము కలిసినప్పుడు సరే ముఖ్యమంత్రి గారు చాలా సానుకూలంగా స్పందించారు. అయితే ముఖ్యమంత్రి గారిని ఒకటి చెప్పడం ఏంటంటే, ఎవరైనా సరెండర్ అవుతాము అని అంటే వాళ్ళకి రక్షణ కల్పించి ఒక అనౌన్స్మెంట్ వాళ్ళు చేసి ఎవరైనా సరెండర్ కావాలనుకుంటే వాళ్ళు సరెండర్ కావచ్చు అనేటువంటి ఒక ప్రకటన చేస్తే కూడా బాగానే ఉంటుందేమో. ఎందుకంటే దాంట్లో కొంత ఆరోగ్యం పాడైన వాళ్ళు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. ఈ భయంలో బతకడం కంటే అలాంటి వాళ్ళకి ఏదైనా రక్షణ కల్పిస్తే ఎవరైనా రావాలని అనుకుంటే సరే మనం పోయి అక్కడ సరెండర్ అయితే మనకు రక్షణ ఉంటుంది అనేటువంటిది కూడా శాంతి చర్చలో ఒక భాగంగానే దాన్ని కూడా అనౌన్స్ చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయం కూడా చెప్తూ, 17వ తారీఖు జూన్ ఏదైతే ఈ ధారణా అనుకుంటున్నామో ఆ ధారణను సక్సెస్ఫుల్ చేయమని సమాజము ఆలోచించి స్పందించడం నేర్చుకోవాలి. ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలంటే సమాజంలో అన్ని వర్గాలు, అన్ని సెక్షన్స్ స్పందించాలి. స్పందించకపోతే జరగబోయేది ఏంటంటే, మీరు ఇవాళ ఏ స్వేచ్ఛ అనుభవిస్తున్నామని అనుకుంటున్నారో ఆ స్వేచ్ఛ ఉండదు. ఆ స్వేచ్ఛ లేని సమాజము చాలా దుర్భరంగా, చాలా అసలు అంటే గాలి కూడా పీల్చుకోలేనటువంటి ఒక పరిస్థితి కూడా వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పుడు చరిత్రలో స్పందించవలసిన సమయం. అందుకనే సమాజానికి కూడా మేము చేస్తున్న అప్పీల్ అంటే అన్ని సెక్షన్స్ ఈ శాంతి చర్చల విషయంలో స్పందించండి. అది కేవలం మావోయిస్టు సమస్యను రాజధాని మొత్తం సమాజం యొక్క సమస్య, అది మీ సమస్య, మా సమస్య, అందరి సమస్య అని చెప్తూ ఈ మొత్తం మేము చేస్తున్న ప్రయత్నానికి మీడియా నుంచి మీరు కొంత సహకరిస్తున్నారు. ఈ సహకారం కొనసాగించాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు.